ఓం గంగణమే నమ ఐం సరస్వత శ్రీమాత్రే నమో నమ్మ యాదేవి సర్వూతూ మాత్రూపేణ సంస్థి నమస్తం నమ శివాయ శివాయ భ్రవే నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీనవల్లభాయు శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతి శ్రీ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో ఓం నమో భగవతే కాలభైరవాయ నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో జయ గురుదాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుగీతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికి అంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్ దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దానికి చతుర్థ స్థానంలో అయితే కనుక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి స్థానంలో రాహు గాని కేతు గాని సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్ని అంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమస్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సుమంగళ యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక ధన ధ్యేయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాతం మీరు చూసుకోవాల్సి ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే అంటే శాతం శాపం కానీ మాతృమూలకమైన పితృష కానీ ఉంటే కనుక మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన ఏమైనా మాతృశాపం గాని ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం గాని లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కాని ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట ఎవరి వల్ల అయినా కానీ స్థిర శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీనిని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతలతోటి మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ ఒక కర్మ ఫలితాన్ని అందరు కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకు అంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత శివ తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాజానికి అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పరస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవనయ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని ఎంత కూడా నాడుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకీర్తులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి బయటపడ్డానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాతు లగ్న చక్రవశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కన్యారాశి జాతకులకి ప్రధానంగా మీ లగ్న చక్రవశాత్తు చతుర్థ స్నానంలో కేతు ఉంటాయి కనుక దాని మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అంటారు మాతృశాపం అని చెప్పేసి అంటారు ప్రధానంగా మాతృదోషం అని చెప్పేసి అంటారు దీని నుంచి బయటపడడానికి ప్రత్యనిత్యం కూడా అమావాస్య వైలుల్లో కూష్మాండ దానాన్ని బ్రాహ్మణుడికి దానం చేయాలి తెల్ల గుమ్మడికాయ దానం చేసుకోవాలి స్వయంపక దానం చేసుకోవాలి పెసరపప్పు దానం చేయాలి తద్వారా మీకు పితృశాపం నుంచి కానీ మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్న వాళ్ళు గోమాత సేవ చేయడం గోమాతని అంటే కూడా ఆవో దూడని బ్రాహ్మణత్వం కంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి దానికి దక్షిణ సహితంగా గ్రాసానికి సహితంగా యధాశక్తిగా కాకుండా ప్రతినిత్యం కూడా గ్రాసానికి దానికి దానం ఇచ్చే విధంగా పెంచక పెంచడానికి ఎంతైతే దనమవుతుందో ప్రతినిత్యం కూడా ఆ ధనాన్ని కూడా ఇచ్చే విధంగా శక్తి ఉన్న వాళ్ళే గోదానం చెయ్యాలి శక్తి ఉన్న వాళ్ళే గోదానం చెయ్యాలి ప్రతినిషన్ కూడా ఈ రకంగా గోదానం చేయడం వల్ల అఖండమైన దీర్ఘసుమంగళి యోగం శృతిస్తుంది అష్టమ స్థానం మాంగల్య స్థానం అంటారు దీర్ఘ దీర్ఘసుమంగళి యోగం శృతి అష్టమ స్థానం అంతా కూడా సకల సౌభాగ్యాలు లభించే స్థానం అఖండమైన ఆకస్మిక ధనలాభం ఇచ్చే స్థానం అంటారు దీంట్లో రాహు గాని కేతువు కాని స్థానంలో ఉంటే కనుక లగ్నవశాత్తు దాన్ని ఈ యొక్క స్త్రీ శాపం అంటారు మాంగళ్య దోషం అంటారు దీని నుంచి బిడ్డపడడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క సువాసిని అర్చన విధానం చేసుకోవడం గౌరి దేవి ఆరాధన చేయడం వల్ల సకల సౌభాగ్యాలు లభిస్తుంటాయి దీర్ఘసు యోగం సిద్ధిస్తుంది అంగారకుడు రాహు కలిసి ఉంటే కూడా దీని మాంగళ్య దోషం అంటారు స్థానంలో అంగారకుడు అంత యోగకరంగా ఉండడు కావున లగ్నవశాత్తు మీరంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది చంద్ర లగ్నవశాత్తు కానీ శుక్ర లగ్నవశాత్తు కానీ ఈ దోషాలు అనేది వర్తిస్తూ ఉంటాయి ఈ యొక్క లగ్నవశాత్తు కనుక రాహు గాని కేతు కానీ ఉంటే కనుక లగ్నం తెలుసుకుంటే లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలుసుకుంటే రాశిని చూసుకోండి జాతకాన్ని జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేసుకొని తగ్గు పరిష్కారం తీసుకోవడం వల్ల ఈ శాపాలు దోషాల నుంచి పెట్టుబడడానికి సులభమైన మార్గంలో మీకు అంతా కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించాలి యజ్ఞాది యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం అంతా కూడా తీ లభిస్తుంది మాతంగేశ్వరి అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజశ్యామల దేవి అనుగ్రహం వల్ల అఖండమైన సౌభాగ్యాలు లభిస్తూ ఉంటాయి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది సువాసిని అర్చన విధానంలో మీరంతా కూడా శనగలు వాయనం చేయడం పూతాంబులం పండుతాంబులం అంతా కూడా ఇవ్వడం వల్ల అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది ప్రతి కూడా పసుపు కొమ్ముల మానంతా కూడా అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉండాలి ఈ యొక్క మహాగణపతికి కూడా పసుపు కుమల మానంతా కూడా అలంకరణ చేయడం వల్ల మీకంతా కూడా సకల విఘ్నాలు తొలగిపోతాయి సకల సౌభాగ్యాలు లభిస్తాయి అఖండమైన రాజ్య సంపదలు రాజ్యశ్యామల అనుగ్రహం వల్ల అమ్మవారి వల్ల లభిస్తూ ఉంటుంది అక్కడమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది సకల సౌభాగ్యాలు లభిస్తూ ఉంటాయి ప్రతినిత్యం కూడా దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని ఆవనేనంతా కూడా ఈ యొక్క రావిచెట్టు ప్రాంగణంలో వెలిగించి అక్కడ దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పట్నం చేస్తూ ఉండాలి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా చేసిన వాళ్ళకి అక్కడమైన సౌభాగ్యం లభిస్తుంది సర్వ శాపాల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేమ మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది స్థిరాస్తి కోసం భూసంపద కోసం చెప్తుంది మరియు ఆ ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది అంటే పితృదేవతలకు ప్రీతికరంగా పితృ ఆర్జితం అంతా కూడా పూర్వీకులు ఆర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్నా చతుర్థ స్థానం అష్టమ స్థానం చాలా బాగుండాలన్నమాట ఈ స్థానాలు గనక రాహు గాని కేతువు గాని క్రీతికృతమై లగ్నవశాతం ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన మాతృశాపం గాని నిలబించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అష్టమ స్థానం ఆయు స్థానం అంటారు దాన్ని అంతా కూడా మాంగళ్య స్థానము దీర్ఘ సుమంగళిక యోగం కోసం చెప్పే స్థానం అని చెప్పేసి అంటారు స్త్రీలకు విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహు గాని రాహు ఉంటే గనక దీన్నంతా కూడా స్త్రీ శాపం అంటారు పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రధానంగా ఈ యొక్క స్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే కనుక దాని మాంగళ్య దోషం అంటారు అంగారకుడు కేతు కలిసి ఉంటే కనుక స్త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు దీని నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా సువాసిని విధానం ఆచరించడం ప్రతినించం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివపార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తిక నక్షత్రం షష్టి తిది రోజు మంగళవారం వేళలో కానీ నిమిషం కూడా గురువారం వేళల్లో కానీ ఈ యొక్క కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి పెట్టబడడానికి సకల దోషాల నుంచి పెట్టబడడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు కానీ ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు కానీ ఈ యొక్క అరుణాచల పుణ్యక్షేత్రం కానీ శ్రీశైల పుణ్యక్షేత్రం కానీ కాశీపట్నం కానీ ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి దేవి భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటే గనక ప్రవచనాలు లాగా వింటున్నా కానీ దేవి భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది నీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది సకల శాపాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా శాంతి హుమాది కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాది కృతలు మాతంగేశ్వరి మూలమంత్ర జపాలు తర్వాత బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు కామలాత్మికా దేవి మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు కానీ పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ